Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో జాతర ఉత్సవాల ఆహ్వాన పత్రికను ఆహ్వానించారు. ఈ నెల పదిహేడు నుండి ప్రారంభం కానున్న మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు ఇరవై తేదీ వరకు నిర్వహిస్తామని యాదవ్ సంఘం సభ్యులు తెలిపారు. ఇక మొదటి రోజు గంగబోనం, గంధం ఊరేగింపుతో ప్రారంభమయ్యే ఉత్సవాలు ఇరవై తేదీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం బండ్ల ఊరేగింపు కార్యక్రమంలో ముగుస్తుందని యాదవ సంఘం సభ్యులు తెలిపారు. నాలుగు రోజుల పాటు నిర్వహించే జాతర ఉత్సవాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహంకాళి దేవాలయ డైరెక్టర్ బసన్నపల్లి రాజు యాదవ్, యాదవ సంఘం సదర్ సంఘం అధ్యక్షులు ఎర్రగొల్ల రమేష్ యాదవ్, రాములు యాదవ్, గాయంతి మల్లయ్య యాదవ్, అన్యమైన పోజ యాదవ్, జాలస్వామి యాదవ్, పల్లె సత్తయ్య యాదవ్, గాయంతి ఎల్లయ్య యాదవ్, అన్నమైన సిద్ధరాములు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో ఎట్లా తీస్తారు కానీ. ఉండు.
మల్లికార్జున స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఇట్లా జాతర జ ఉత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి పదిహేడు డేటు శనివారం రోజున గంగబోనము, పద్దెనిమిదో డేటు ఆదివారం రోజున గంపలు, సోమవారం రోజు మల్లికార్జున కళ్యాణము, మంగళవారం రోజు ఎల్లమ్మ కళ్యాణము, రథ రథము ఊరేగింపులు మరియు
ఒక్క పది నిమిషాలు గుడికాడ మాట్లాడదాం.
మరియు జాతరకు పనిచేస్తున్న ప్రతి కుల సంఘాలకు మరియు లీడర్లకు కానీ ప్రతి ఒక్కరికి కానీ మాకు ధన్యవాదాలు తెలుపుతూ యాదవ సంఘం నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గుడికాడ మన మాట్లాడు జర పది నిమిషాలు. ఓకే.
కోటి బ్రహ్మాండ నాయకుడైన మల్లికార్జున స్వామి జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే రథసప్తమి అయినాక వారంకు మొదలవుతుంది రామాయంపేటలో. శ్రీ మల్లికార్జున స్వామి మూడు సంవత్సరాల నుంచి కొత్తగా గుడి నిర్మాణం చేయించుకున్నాం. అలాగే పదిహేడు నుంచి ఇరవయో తారీఖు వరకల్లా తారీఖు దాకా కార్యక్రమాలు ఉంటాయి. పదిహేడో తారీఖు నాడు గం గంగబోనము వీరగంధములతోటి మల్లికార్జున స్వామి గుడి సన్నిధానానికి వస్తాం. పద్దెనిమిది ఆదివారము రాత్రి ఎనిమిది గంటలకు గంపలు మందగంపలు ఊరేగింపుగా స్వామివారి సన్నిధానానికి వస్తాయి. పంతొమ్మిది సోమవారము మల్లికార్జున స్వామి కళ్యాణము, అగ్నిగుండ ప్రవేశం, రాత్రి రథం రథసప్త రథం తిరుగుతుంది. సోమ మంగళవారం నాడు శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణము, బోనాలు ప్రదక్షిణ, సాయంకాలము అదే రోజు బండ్ల ప్రదక్షిణ ఉంటుంది. కనుక భక్తులు ఇట్టి స్వామివారికి ఇట్టి స్వామివారికి కృపకు పాత్రలు కావాలి. ఆయన యొక్క దర్శనము చేసుకొని ఆయన స్వామివారి కృపకు పాత్రలు కావాలని యాదవ సంఘం నుంచి కోరుతున్నాం. ఇట్టి జాతర ప్రతి సంవత్సరము విశాలమైన ప్రదేశంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి భక్తులు తప్పక వచ్చి స్వామివారికి దర్శించుకొని స్వామివారికి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.